హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు పచ్చి మామిడికాయతో టేస్టీగా మామిడికాయ పప్పుని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. పేరు వింటేనే నోరు ఊరిపోతుంది కదండి, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఈ మామిడికాయ పప్పుని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నేనైతే సింపుల్గా ఈ విధంగా ప్రిపేర్ చేస్తాను. ముందుగా ఒక పచ్చి మామిడికాయని తీసుకొని పీల్ ఆఫ్ చేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక కుక్కర్ గిన్నెని తీసుకొని ఒక కప్పు కందిపప్పును వేసుకొని 2 సార్లు నీట్గా వాష్ చేసుకొని ఒక కప్పు కందిపప్పుకి 2.5 కప్పుల వాటర్ వేసుకొని 5 పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తరిగిన మామిడికాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపును వేసుకొని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 4 నుంచి 5 విజిల్స్ ఇవ్వాలి. విజిల్స్ అయ్యాక కుక్కర్ ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చూసారు కదా, పప్పు అంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు ఈ పప్పుని పప్పు గుత్తితో లైట్గా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న పప్పులోకి రుచికి తగినంత ఉప్పుని వేసుకోవాలి. ఫస్ట్ సాల్ట్ వేయకూడదండి, ఆ పులుపు సాల్ట్కి పప్పు సరిగా ఉడకదు. పప్పు ఉడికాక ఈ స్టేజ్లోనే సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. మీకు నచ్చితే అర టీ స్పూన్ కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే వేసుకోవట్లేదు. తాలింపులోకి ఎండుమిర్చి వేస్తాం కాబట్టి ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం, ఆ కారం సరిపోతుంది. ఇప్పుడు ఈ మామిడికాయ పప్పులోకి తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ శనగపప్పు, అర టీ స్పూన్ మినప్పప్పు యాడ్ చేసుకోవాలి. తొక్క వలిచి పెట్టుకున్న 5 వెల్లుల్లి రెబ్బల్ని దంచి వేసుకోవాలి. నెక్స్ట్ 4 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని పొడవుగా స్లైస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకును వేసుకొని ఈ తాలింపు అంతా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యి ఆనియన్స్ గోల్డెన్ కలర్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ఫ్రై అయ్యాక ఈ మామిడికాయ పప్పుని తాలింపులోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కుక్కర్ గిన్నెలో వాటర్ని యాడ్ చేసుకొని ఈ పప్పులోకి వేసుకుంటున్నాను. మాకైతే పప్పు కన్సిస్టెన్సీ ఎలా ఉంటేనే నచ్చుతుంది. కొంచెం చిక్కగా కావాలనుకునేవారు వాటర్ కొంచెం తగ్గించి వేసుకోండి. వాటర్ వేసాక గరిటతో బాగా మిక్స్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో 4 నుంచి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. రెగ్యులర్గా ఇంట్లో టమాటా పప్పు వండుకుంటాం కదండి. సమ్మర్ సీజన్లో మ్యాంగోస్ ఉంటాయి కదా, చక్కగా మామిడికాయ పప్పును ప్రిపేర్ చేసి వేడి వేడి అన్నంలో pappu mamidikaya వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే పక్కన వడియాలు ఉంటే చాలా బాగుంటుంది. కర్రీ కూడా అవసరం లేదు, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ మామిడికాయ పప్పును మీకు నచ్చితే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.
Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen తెలుగింటి రుచులు.